బరువు అనేది ఒక బర్నింగ్ ప్రాబ్లం అయిపోయింది ప్రస్తుతం ఈ సమాజంలో. బరువు పెరగడం చాలా ఈజీ, ఎంత తింటే అంత పెరిగిపోతాం. కానీ తగ్గించుకోవడమే చాలా కష్టమైపోయింది. ఎందుకంటే డాక్టర్లు అంటూ, పరీక్షలు అంటూ, అదంటూ ఇదంటూ, డైట్ అంటూ, అదంటూ ఇదంటూ మొత్తానికైతే పైసలు పోవడం కాకుండా అది కూడా బరువు తగ్గడం చాలా గగనం అయిపోయింది. అయితే ఇక్కడ మీకు ఒక అద్భుతమైన ఒక కామన్ మ్యాన్ తను తనకు తానుగా రియలైజ్ అయిపోయి తనకు తానుగా డైట్ ప్లాన్ చేసుకొని నూట ఇరవై కిలోల నుంచి డెబ్బై కిలోల వరకు వచ్చింది. ఆయన ఫోన్ సంభాషణను మనం ఇప్పుడు విందాం. దీని తర్వాత మీ లోపల ఏమైనా మార్పు వస్తుందో చూద్దాం.
అదే ఆ వెయిట్ అనేది ఎర్లియర్ నేను అంటే టూ థౌజండ్ నైన్టీన్ వరకు వన్ ట్వంటీ కేజెస్ ఉండే బావా.
ఆ!
దానివల్ల ఏమైందంటే ఆ హెవీ వెయిట్తోని సో ఆ డిస్క్ బల్జింగ్ ప్రాబ్లం అనేది వచ్చింది, బ్యాక్ పెయిన్.
హ్మ్. హ్మ్.
సో ఆ సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అన్నీ తీపిస్తే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో కంప్రెస్ డిస్క్ బల్జింగ్ అయిపోయి కంప్రెస్ అయింది.
హ్మ్. హ్మ్.
సో ఆ కంప్రెస్డ్ డిస్క్ బల్జింగ్ పోవాలంటే డాక్టరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చిండు.
ఆ!
ఐదర్ వెయిట్ అన్న రిడక్షన్ చూపించాలి, లేదా సర్జరీ కన్నా ఇది చేసుకోవాలి.
హ్మ్.
ఇక ఇంతకు మించి ఇంకా వేరే ఆప్షన్ లేదు, కంప్లీట్ చేంజ్ చేసుకోమని.
హ్మ్.
ఇక అది ఎలా అంటే కూర్చోలేకపోతుండే అసలు, ఒక టెన్ మినిట్స్ కూడా అసలు కింద కూర్చోలేకపోతుండే, ఈవెన్ ఏ సిట్టింగ్ పొజిషన్ అయినా సరే.
అంత చిన్న వయసులో. ఆ!
ఇది అరౌండ్ నేను ఎప్పుడంటే thirty six thirty six years అప్పుడు అనుకో, థర్టీ సిక్స్లో నేను నేను థర్టీ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు.
నీకు థ నీకప్పుడు థర్టీ సిక్స్. ఆ!
ఓకే. సో ఇక దాంతో పెద్ద నేను ఈ దాంట్లో ఈ హోమోథెరపీ అవన్నీ కూడా ఏం చేయలేదు.
హ్మ్.
ఏంటంటే న్యాచురల్ అనేది ఇక నా సొంతంగా అంటే చూసుకున్నది, ఇక కొన్ని చెప్పినవి ఇట్లనే చూసుకొని ఇక దాంట్లో దీంట్లో చూసుకొని, ప్లస్ దీంట్లో ఒకటి ఏంటంటే ఈ ఈ ప్రాసెస్లో ఇక అది చెప్పినప్పుడు ఏంటంటే ఇక దాన్ని ఆ డైట్ అనేది ఒకటి ప్రిపేర్ చేసుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్. అచ్చా! నువ్వు నీకు నువ్వే చేసుకున్నావు.
ఫస్ట్ ఏంటంటే నాకు నేనే ప్రిపేర్ చేసుకున్నా. ఇక దాంట్లో దీంట్లో యూట్యూబ్లో కొన్ని కొన్ని అన్ని అన్నీ ఒకరిది చూడలేదు, ఎందుకంటే అన్నీ చూసి కూడా కన్ఫ్యూజ్ అయిపోయి అది కాదు, అది ఇక ఎలా రిడక్షన్ కావాలి, ప్లస్ ఏంటంటే ఇక ఆ పెయిన్కి నిద్ర ఉండకపోతుండే.
నువ్వు ఆ! ఆ!
సో దాంతో ఎట్లా అంటే అసలు ఒక నైట్ టూ are three అవుతుండే.
ఆ!
ఇక అది ఎట్లా అంటే ఫిజికల్గానే కాదు మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్.
ఆ!
ఏంటంటే ఇక లోన్లీనెస్ ఫీల్ కావడము, ఎంత మందిలో ఉన్నా కూడా ఇక ధ్యాస అనేది దాని మీదనే, ఎందుకు ఇట్లా అయ్యింది అనేది ఒక ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి డిప్రెషన్లోకి ఒకసారి సూసైడియల్ థాట్స్ కూడా వచ్చినాయి.
ఆ! అబ్బా! ఆ!
అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఇక అసలు తిరగని హాస్పిటల్ లేదు, కొంచెం ఏదైనా ఇక నాకేదో అయిపోయిందన్న ఫీలింగ్ వెళ్ళిపోయి దాదాపు నేను ఒక వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఖాళీ టెస్టులకే పెట్టేసిన నేను ఆ పిచ్చిలా
హ్మ్. అబ్బా! ఆ!
పెట్టేసి అక్కడ నేను సాటిస్ఫైగా లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏది కూడా ఇది కాలేదు.
హ్మ్.
సో యూట్యూబ్స్లో దాంట్లో దీంట్లో చూసి ఇక ఒకటి మా ఫస్ట్ ఏంటంటే సో ఇది అనేది ఏదైతే ఉందో ఫస్ట్ మనం చెయ్యాలి ఏదైతే చేయాలనుకుంటున్నామో ఇంట్లో అనేది దానికి సపోర్ట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కరం అనేది మనం దాన్ని మనకున్న రెగ్యులర్ నార్మల్ లైఫ్ ఒక కార్పొరేట్ కల్చర్లో వండుకుంటా ఇవన్నీ చేయాలంటే మాత్రం పాసిబుల్ కాదు.
వ హ్మ్.
ఇక దాంట్లో ఇక ఈమె
కరెక్ట్. నీకు చెల్లె బాగా
సపోర్ట్ చేస్తుంది.
ఆ! నాకొచ్చేసి ఈమె సపోర్ట్. ఇవాళటి కూడా నేను ఆ క్రెడిట్ అనేది నేను ఇంత తగ్గడానికి ఈ రోజు కూడా నేను నేను ఫాలో అయ్యే డైట్‌కనేది మెయిన్ ఏందంటే ఆ ఓపిక ఆ దానికి తగ్గట్టుగా నాకనేది నాకు నచ్చినట్టు నాకు చేసిపెట్టి పిల్లలకనేది మళ్ళీ ఆమె డైట్ అనేది కంప్లీట్‌లీ దాదాపు అనేది ఆల్మోస్ట్ హ్మ్, పొద్దున ఇప్పుడు నేననేది ఒక టైప్ ఆఫ్ బ్రేక్‌ఫాస్ట్, పిల్లలకు ఒక బ్రేక్‌ఫాస్టు, మళ్ళా తనకున్న హెల్త్ కాంప్లికేషన్‌కి ఆమెకొక బ్రేక్‌ఫాస్టు, ఈవెన్ లంచ్‌లు కూడా అంతే.
వండర్ఫుల్.
హ్మ్.
అందుకే అంటున్నా నిజంగా మై ఇంట్లో స్త్రీ కరెక్ట్ ఉంటే ఆ భర్తకు కరెక్ట్ డైట్ ఇస్తుంది కదా, అది ప్రూవ్ చేసింది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఓకే
సో, అది అనేది చాలా అసలు నేను చెప్పాలంటే ఆ క్రెడిట్ అనేది మేజర్‌గా ఇయ్యాలంటే తనకియ్యాలి.
ఓకే
అంత మెంటల్ డిప్రెస్ ఉన్నా, ఇదున్నా గూడా ఆ! ఆమనేది కొద్దిగా నన్ను బాగా ఆ విషయంలో మాత్రం చాలా సపోర్ట్ చేసింది.
ఓకే ఇప్పుడు కమింగ్ టు the పాయింట్, నువ్వు ఇప్పుడు నాకు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తీసుకుంటావు చెప్పు.
ఆ! ఈ ఇప్పుడు మార్నింగ్ అంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది మార్నింగ్ లెవ్వగానే అ అల్లం మన ఒక ఎంతంటే ఒక చిన్న పీస్ అంత.
అదే ఒక ఇంచు కంటే సగం ఇంచు.
ఒక ఆ! ఒక స సగం ఇంచు మన ఇప్పుడు ఫింగర్ ఇంచ్ ఉంటది కదా! మార్క్ అంత.
అవును, చూపుడు వేలు అంత.
ఆ! చూపుడు వేలు ఫింగర్ అంత, అంత అల్లము, అల్లం ముక్క.
ఒక అల్లం ముక్క.
దాన్ని దంచి ఇప్పుడు సేమ్ మనం టీ ఎట్లా మరగబెట్టుకుంటామో ఓకే. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్‌లో దాన్ని మరగబెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్‌లో మరగబెట్టాలి. ఆ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అనేది నీకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు రావాలి అది వాటర్ ఎవాపరేట్ అయ్యి.
వెరీ గుడ్, అర్థమైందా?
అది దించే టైంలో సేమ్ టీ ఎట్లా మరగబెడతాం, ఆ దించే టైంలో మన టేబుల్ స్పూన్ కాదు టీ స్పూన్ ఉంటది కదా! టీ స్పూన్ అంత పసుపు.
పసుపు.
ఆ! పసుపు వేసి దాన్ని దించి, దించిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ పిండి హాఫ్ నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ పిండుకొని దాన్ని అటు హాఫ్ లీటర్ వాటర్ అనేది పడిగడుపున తాగేసేయాలి అది. హ్మ్. అది తాగాలి. ఆ తాగిన త తాగినప్పుడు ఇప్పుడు మనకు ఏందంటే ఒకవేళ నీకు షుగర్ అనే భయం అనేది ఏదన్నా ఉంటే ఇబ్బంది లేదు. లేదు అనుకుంటే దాంట్లో హనీ కూడా ఏసుకోవచ్చు.
ఓకే సరే, ఓకే.
హ్మ్. సో, అది నేను ఫాలో అదనేది నేను ఆహ్, ఆల్‌మోస్ట్ ఆహ్, త్రీ టు ఫోర్ ఇయర్స్ ఇప్పుడు ఫాలో అయితున్నా. ఇప్పటి వరకు ఫాలో అయినా. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్ నుంచి. Time taking. So, next ఇది ఎళ్ళేసి దాంతోని ఎర్లీ మార్నింగ్ వాకింగ్‌కెళ్ళిపోతుండే.
అచ్చా, ఎన్ని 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 ఒక ఎన్ని కిలోమీటర్? ఐదు.
నేను యాక్చువల్‌గా నేను యావరేజ్‌గా ఇప్పుడొచ్చేసి ఆల్‌మోస్ట్ నేను twenty to twenty five thousand steps అంటే ఎయిట్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ వరకు నడుస్తాను నేను.
అచ్చా,
ఆ డిపెండ్ మినిమమ్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటది నాది. అంటే నా త్రూ ఔట్ అంటే మొత్తం వాక్ అది కూడా ఏందంటే what at at a time కాదు.
ఓ అదే అదే.
మార్నింగ్ వెళ్తుండే బావ. మార్నింగ్ ఎళ్ళేసి ఒక four kilometres. హ్మ్.
Okay, very good. Next
Four kilometres walking ఎళ్ళేసొచ్చి మళ్ళీ ఇంట్లోకి రాగానే గ్లాస్ అంబలి, జీలకర్రేసి అంబలి, అంబలి రాగంబలి.
అంబలి. ఏం అంబలి అది? రాగి అంబలి.
ఆ! రాగంబలి. ఆ! రాగంబలితో పాటు మళ్ళీ రెండు బాయిల్డ్ ఎగ్స్.
అచ్చా, పొద్దున
ఆ!
అప్పుడే రాగి అంబలితో పాటు రెండు బాయిల్డ్ ఎగ్స్.
రాయల్ రాగంబలితో పాటు రెండు బాయిల్డ్ ఎగ్స్.
ఓకే,
ఆ! సో, అది లేదంటే ఆమ్లెట్.
ఆమ్లెట్.
ఆమ్లెట్ ఎక్కువ ప్రిఫర్ చేయకపోతుండే. ఆ!
ఓకే, తర్వాత ఇక మార్నింగ్ అది బ్రేక్ఫాస్ట్.
అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వెళ్ళిన తర్వాత ఇక దాంతో ఇక మనకు నేను అదొకటి ఫాలో అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతుండే. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కీరా సలాడ్ తీసుకెళ్తుండే.
అచ్చా.
కీరా సలాడు, మళ్ళీ నేను జొన్న రొట్టె జొన్న రొట్టె తీసుకెళ్తుండే. జొన్న రొట్టెతో పాటు దాంట్లో కంప్లీట్ సాల్ట్ అవాయిడ్, అంటే ఎలా అంటే సేమ్ మన ఫారెన్ వాళ్ళు వేసుకుంటే చిటికేడు చిటికేడు కూడా కాదు, అంత సాల్ట్ తక్కువ.
అవును. ఓకే.
అది దాన్ని అనేది రెండు జొన్న రొట్టెలు, curry curries two curries, loose curries, fry కాదు, లూజ్ ఇట్లా నీళ్ళు నీళ్ళలాగా, నీళ్ళు నీళ్ళలాగా అంటే ఆయిల్ తక్కువ, అట్లా బాగా బాయిల్ చేసింది అది, అట్లా తీసుకెళ్తుండే.
ఫ్రై కాదు, జస్ట్ వితౌట్ ఆయిల్, నీళ్ళు. ఓకే.
ఆ టూ అది మళ్ళీ దాంతోపాటు కీరా కీరా తీసుకొని వెళ్తుండే, ఒక జామకాయ లేదంటే ఒక యాపిల్ తీసుకొని వెళ్తుండే.
ఓకే. ఓకే.
అయితే eleven o'clock green tea తాగుతుండే.
Okay.
Eleven o'clock green tea, morning అంబలి బాయిల్ చేసిన తర్వాత eleven o'clock green tea, green tea one one నుంచి వన్ థర్టీ లోపల లంచ్, రెండు చపాతీలు, ఆ లూజ్ కర్రీస్ అంతే.
One o'clock two o'clock lunch. ఓకే.
అది అయిపోయిన తర్వాత త్రీ కట్లు వచ్చేసి మజ్జిగ తాగుతుండే.
ఓకే.
మజ్జిగ మజ్జిగ తాగేసి మళ్ళా తాగిన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత జామకాయ అన్నా ఏదన్నా తింటుండే.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా ఒక లెమన్ టీ ఉంటుంది కదా, without sugar, without sugar without honey తాగేసి నైట్కు మళ్ళీ మన బౌల్ టూ బౌల్స్లో వచ్చేసి కర్రీ అన్న, లేదంటే ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ కానీ, లేదంటే ఒక త్రీ పీసెస్ ఫిష్ కానీ విత్ మళ్ళీ సలాడ్ కీరా, అంతే ఇక లైట్.
అవును. అంతే.
అదే ఇక ఏమీ లేదు, రైస్ కంటెంట్ అనేది మానేసిన.
రైస్ గీస్ ఏం లేదు ఇక.
తర్వాత ఇది చేసినప్పుడు ఏంటంటే వెన్ ఎన్ని డ్రాస్టికల్గా అనేది వెయిట్ అనేది లాస్ అవ్వకుండా వచ్చింది. దీంతో పాటు మళ్ళీ ఈవినింగ్ టైంలో జిమ్ చేస్తుండే ఫార్టీ మినిట్స్. ఇటు diet plus walking plus gym, ఇవి మూడు కంటిన్యూస్గా ఫాలో అవుతుంటాయి. ఇది ఇవి చేస్తుండే. సో దీన్ని ఇవి కంటిన్యూ చేసుకుంటూ వచ్చిన తర్వాత మధ్య మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా ఏడికి వెళ్ళినా కూడా తినాల్సి వస్తే రైసు తింటుండే, తినను అని చెప్పకపోతుండే, తింటుండే. కానీ ఇప్పుడు నైట్ తిన్నా అనుకో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సిక్స్టీన్ అవర్స్ గ్యాప్ ఇస్తుండే.
అదే intermediate.
ఇప్పుడు example night nine o'clock తిన్నా అనుకో, మళ్ళీ next day one o'clock వరకు ఓన్లీ లిక్విడ్ ప్రొఫైలే.
అదే అదే. ఏం తినపోతుంటుంది.
ఇక ఏం తినకపోతుంటే ఓన్లీ లిక్విడ్ ప్రొఫైల్, ఈ అంబలి ఇక ఇది వీటిని తప్పితే ఇంకేది అనేది ఇక నేను అసలు ఇది చేయకపోతుండే అది అట్లా.
అదే. వండర్ఫుల్ వండర్ఫుల్. ఇది మనం ఇట్లాంటి మనం సమాజానికి చెప్పాలి మరి, అది ఎందుకని.
అయితే వైట్స్ అయితే కంప్లీట్ అవాయిడ్ చేసిన. ఇక దాని తర్వాత కొద్దిగా వెయిట్ రిడక్షన్ అయిన తర్వాత బాడీలో ఇమ్యూనిటీ ఉండాలి కాబట్టి చపాతి మానేసి మధ్యాహ్నము ఒక పూట rice three hundred grams rice తీసుకుంటుండే. అది గంజి వంపింది, కుక్కర్లది కాదు,
అది కుక్కర్ కుక్కర్లో వండిన అన్నం కాకుండా గంజి పంపిన అన్నం తింటుంది.
గంజి వంపింది, గంజి వంపింది తింటుండే, గంజి వంపింది తింటుండే.
అంతే. ఇక గంజి వంపింది మధ్యాహ్నము అన్నం తింటే, ఇక ఈవినింగ్ వచ్చేసి ఒక జామకాయ, కీర, బాయిల్డ్ ఎగ్స్ అయితే బాయిల్డ్ ఎగ్స్, లేదంటే అది కూడా లేదు, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా, ఓకే.
షుగర్ అనేది టీ తాగినా కూడా వితౌట్ షుగర్.
అదే అదే. ఉమ్, ఓకే.
ఎండాకాలము మజ్జిగ, ఓకే.
ఉమ్, ఉమ్,
అంబలి. టిఫిన్స్ తిన్నా కూడా ఇడ్లీ, దోశ కూడా తింటుండే, కానీ limit quantity,
um, um. Okay
limited limit quantity.
okay okay.
ఇప్పుడు ఇంట్లో అంటే నాలుగు ఐదు అట్లా ఇక దాని కౌంట్ అనేది ఉండకపోతుండే కదా, అట్లా కాకుండా లిమిట్
ఉండదు. అవును. ఆ, ఆ. ఉమ్, ఉమ్.
అది.
ఓకే. ఎనీహౌ, ఇప్పుడు ఇప్పుడు నాకు ప్రస్తుతం చెప్పు, నువ్వు నువ్వు very happy and very healthy కదా?
వెరీ హ్యాపీ, వెరీ హెల్దీ అంతే. ఇప్పుడు నాకు అనేది ఆ సిస్టమ్ సెట్ కావడానికి ఆ మధ్యలో నేను డైట్ ప్లాన్ చేంజ్ చేసినప్పుడు విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అంటే ఆ వెయిట్ రిడక్షన్ అయ్యేటప్పుడు ఇప్పుడు బాడీ అనేది మనది ఒక టైప్ ఆఫ్ ఫుడ్కి అలవాటు పడింది.
ఉమ్, ఉమ్. ఆ,
ఇప్పుడు అది కాకుండా మనం అనేది దాన్ని చేంజ్ చేసినప్పుడు దాంతోపాటు నీకు నీరసము ప్లస్ ఇది, కానీ నువ్వు నీ మైండ్ నీ హార్ట్ అనేది నీ కరెక్ట్ కోఆర్డినేషన్ ఉండి ఇది ఉందనుకో, సో నువ్వు అన్స్టాపబుల్ ఇక, అసలు నిన్ను ఇక ఎవరు ఆపలేరు దాన్ని.
కరెక్ట్ కరెక్ట్. ఉమ్, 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 ఉమ్.
ఈ రోజు కూడా
అంటే నువ్వు అంటే అంటే ఇప్పటి వరకు ఉన్న ఒక సిస్టమ్ నువ్వు కంప్లీట్ చేంజ్ చేస్తున్నావు.
Complete change. నాకు మధ్యలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎలా అంటే ఇట్లా కడుపులో
చేంజ్ అయినప్పుడు నీ బాడీ కొంచెం ఆ, నీ బాడీలో ఆ, నీ బాడీలో కొంచెం మార్పు వస్తుంది, నువ్వు మానసికంగా దాన్ని ఎదుర్కొన్నావు, రైట్?
ఎదుర్కొన్నా. ఇప్పుడు ఏదైనా కూడా టెంప్ట్ కానీ ఇది కానీ లేదు చేసి అలా ఫస్ట్ నాకు అట్లుండే, కానీ ఎప్పుడైతే ఇక డాక్టర్ చెప్పినప్పటి నుంచి ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి చూసుకున్నా.
ఉమ్, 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 um, um, ఉమ్.
Okay, fatty liver, cholesterol, even sugar కూడా నీకు ఫ్రీ డయాబెటిక్ బార్డర్కి బార్డర్ లెవెల్కి వచ్చేసింది.
ఆహా, ఆ, ఉమ్.
అట్లాంటి స్టేజ్లోకి ఉండే. ఇప్పుడు since from two and half years నుంచి బాడీలో కొలెస్ట్రాల్ అన్న మ్యాటరే లేదు అసలు, అస్సలు
వండర్ఫుల్ వండర్ఫుల్ వండర్ఫుల్. నిజంగా నువ్వేమని అనుకో, ఉమ్, I I ఆ, మై నువ్వు నమ్ము నమ్మకపో, నన్ను నేను నిన్ను నన్ను నేను నిన్నులో చూసుకుంటున్నా.
లేదు. ఈ
ఉమ్, ఉమ్,
ఈ రోజుకు ఒకప్పుడు మీ చెల్లెని నన్ను తిడుతుండే, పొద్దున లేవవు, చేత కాదు, తిని పండడం తప్పితే ఇంకేం లేదు, తిని తిరగడము తిరగడం తప్పితే ఆ ఒళ్ళు చూసుకుంటున్నావా కనీసం ఏంది అనేది అంటుండే.
ఆ, ఆ, నిజంగా అంటే
అట్లాంటిది ఇప్పుడు పొద్దున్న నేను లేచిపోతుంటే ఒక్కరోజు ఒక్కరోజు స్కిప్ చేస్తే ఏమవుతుంది వాకింగ్, ఒకరోజు జిమ్ స్కిప్ చేస్తే, అంటే ఒకప్పుడు ఏదైతే చేయలేదని తిట్టిందో ఇప్పుడు చేస్తుంటే తిడుతుంది, కనీసం ఒక్కరోజైనా గ్యాప్ ఇయ్యని చెప్పి.
ఉమ్, ఉమ్, <laughs> ఉమ్, అది
అట్లా అక్కడ ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి తెచ్చుకున్నా. అంటే ఎవరైతే నన్ను అనేది నన్ను పాయింట్అవుట్ చేసిరో అదే పాయింట్అవుట్ చేసినప్పుడు ఇవాళ నన్ను వచ్చేసి ఆపమని అంటున్నారు.
వండర్ఫుల్. ఉమ్,
అంటే గ్యాప్ కనీసం ఓ రెస్ట్ అని అని.
వండర్ఫుల్ వండర్ఫుల్. నిజంగా I like you. నేనే నేనే నీకోసం అడ్మైర్ అయినా. Thank
అదే ఏ రోజులైనా ఏదైనా ఇప్పుడు నేను బయట ఉన్నా ఎక్కడున్నా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆల్కహాల్ హ్యాబిట్ ఉన్నా ఆల్కహాల్ అనేది ఒక బ్యాడ్ హ్యాబిట్ కాదు, దాన్ని లిమిటేషన్ అనేది చేసుకో.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు తాగినా విచ్చలవిడిగా తాగినా, ఒళ్ళు తెలియకుండా తాగినా, ఒళ్ళు తెలియకుండా తిన్నా, నైట్ అన్నం తినకపోతే నిద్ర పట్టక, అది కూడా ఏంటంటే ఇట్లా కడుపు నిండా ఆయాసంగా ఉంటేనే నిద్ర వస్తుండే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఆ,
అట్లాంటిది ఇప్పుడు అంత హెల్త్ పెట్టుకొని ఇది చేస్తున్నా.
వంద హ్మ్.
ఆల్కహాల్ తీసుకున్నా ఏది తీసుకున్నా ఆల్కహాల్ అనేది బ్యాడ్ హ్యాబిట్ కాదు, దాన్ని ఒక లిమిటేషన్ పెట్టుకొని దాంతోపాటు ఫుడ్ అనేది ఏదైతుందో నీకు అనేది ఫైబర్ ఫుడ్, కీరా కానీ క్యారెట్ కానీ జాంపండు ఏదన్నా, దాంతోపాటు నువ్వు ప్రోటీన్ తీసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చాలామంది ఇప్పుడు మనము నాన్ వెజ్ ఉంటుంది, సండేస్ వచ్చినా నాన్ వెజ్ తింటాము, బిర్యానీయో బగారియో తింటాం.
వండర్‌ఫుల్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనాలకు తెలియదు ఏంటంటే మనకు ఎందుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్లు ఎందుకు హై ఇదైతే అంటే, ఎప్పుడైనా నువ్వు హై ప్రోటీన్ తీసుకొని దాన్ని తీసుకున్నప్పుడు దాంతోపాటు నువ్వు ఫైబర్ తీసుకుంటే డైజెషన్ ఈజీగా అవుతుంది.
హ్మ్. కరెక్ట్.
డైజెషన్ తీసుకోకపోతే ఏంటంటే నీకు ఫైబర్ తీసుకుంటేనే నీకు కాన్స్టిపేషన్ ఇష్యూస్ అవన్నీ ఉండవు.
ఎగ్జాక్ట్‌లీ.
మనం తినే ముందు ఏంటంటే ఇప్పుడు ఫంక్షన్ హాల్లో కూడా కీరా క్యారెట్ అవన్నీ పెడితే ఏదో పడేస్తారని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నువ్వు ఫారెన్లో ఇప్పుడు నీకు తెలుసు బావా, పోయినా కూడా వాళ్ళు ఫుడ్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో సలాడ్స్ కూడా అంత ప్రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్. కరెక్ట్.
ఎందుకు? Salad is a fiber and less carbohydrates and less fat.
Correct. Correct. అవును. అవును.
కాబట్టి ఫైబర్ అనేది నీ బాడీకి నీ గట్టుకు అనేది అంత ఇంపార్టెంట్, నీ డైజెషన్ సిస్టమ్కి.
అవును.
దాంతోపాటు నువ్వు ఇది తీసుకున్నావు అంటే నీకు సపోర్ట్ చేస్తుంది అది.
కరెక్ట్. కరెక్ట్.
ఒకటే తీరుగా నువ్వు నాన్ వెజ్ తింటే అది అరగదు, ప్లస్ నీకు చాలా ఇష్యూస్ అవుతాయి.
హ్మ్. అవును.
అది ఎంత మంచి మొగోడన్నా కానీ, అది ఎవరన్నా కానీ.
కరెక్ట్. విన్నారు కదా, ఒక సామాన్యుడు తనకు తానుగా ఎట్లా బరువు తగ్గిండో ఆ డైట్ను కనుక మీరు కూడా ఆదర్శంగా తీసుకొని మానసికంగా మీరు ఎప్పుడైతే దృఢంగా మారుతారో అప్పుడు మీరు మీ బరువును మీరే తగ్గించుకోవచ్చు. మీ ఆరోగ్యమే మీ చేతిలో అన్నదానికి ఇది ప్రత్యక్ష తార్కాణం.